పరమ తండ్రి లోకం నుంచి, లోక మాలిన్యం నుంచి వేరు చేసిన తర్వాత ప్రభువైన యేసు యొక్క సహవాసానికి మానవాళిని పిలిచిన తర్వాత పిలువబడినటువంటి మనుషుడు పిలువబడినటువంటి మనుషుడు మరోసారి తాను ఏదైతే విడిచి వచ్చాడో, దేనినైతే తన మనసును మార్చుకొని స్వభావాన్ని నూతనపరుచుకున్నాడో, ఎలాగున పిలువబడినటువంటి మనుషుడు మరలా శోధించబడటం అనేది జరగటం అనేది సహజం. సువార్తను విని క్రీస్తు యేసు చేత రక్షించబడి దేవుని రాజ్యంలోనికి ప్రవేశించిన వారు మరలా శోధించబడతారు. శోధించేవాడు అపవాది అయి ఉంటాడు. నిత్యము మానక దేవుని మార్గం నుంచి మనుషులను తొలగించేటువంటి ప్రయత్నము, నిరంతరమైనటువంటి పనిని కొనసాగిస్తున్నవాడు అపవాది. మత్తయి సువార్త నాలుగో అధ్యాయంలో ప్రభువైన యేసును శోధించాడు ఆ శోధకుడు. అపవాది వాని కొరకై ఇవ్వబడినటువంటి పేరేమంటే శోధకుడు. శోధిస్తా ఉంటుంటాడు. మనుషుని యొక్క బలహీనతను చూసి దానిని ఆయుధంగా చేసుకొని ఆ విషయంలో మనుషుడు తప్పిపోయేలాగా, మార్గం నుంచి తొలగిపోయేలాగా, దేవుని ఏర్పాట్ల నుంచి వెనుతిరిగేలాగా మనుషుల్ని ప్రేరేపించి శోధించేటువంటి వాడే ఉన్నాడు. కాబట్టి వాని పేరు శోధకుడు అని చెప్పాడు గ్రంథంలో. మత్తయి సువార్త నాలుగో అధ్యాయము మూడో వచనంలో ఆ శోధకుడు ఆయన యొద్దకు వచ్చి ప్రభువైన యేసును శోధించిన వాడు, అనేక విధాలుగా ప్రయత్నం చేసినటువంటి వాడై ఉన్నాడు అపవాది. శోధించటము వాని యొక్క స్వభావం అది. మనుషుల్ని శోధించి దేవుని నుంచి వేరు చేయటం. కాబట్టి శోధన కలగటం అనేది అత్యంత సహజమైనటువంటిది. ఈ రోజున మనుషులు శోధించబడతా ఉంటుంటారు రకరకాలైనటువంటి వాటి చేత.
మనుషునికి ఉన్నటువంటి సహజ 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 సిద్ధమైనటువంటి స్వకీయమైనటువంటి దురాశల చేత తను మరులు కొల్పబడతా ఉంటే, నువ్వు దేని విషయమై మరులు కొల్పబడతావో మరులు కొల్పబడిన దానిని బట్టి అపవాది నిన్ను శోధించడం మొదలు పెడతాడు. అయితే ఒక మాట, నిన్ను బలంగా శోధించేవాడు అపవాది అయితే ఏ శోధన అయితే నీకు కలుగుతుందో కలుగుతున్నటువంటి శోధనలో నుంచి తప్పించుకోవటానికి మార్గాలు ఏర్పాటు చేస్తాడు దేవుడు. ఏ విషయంలోనైనా మార్గాలు ఏర్పాటు చేస్తాడు. కొరింథీయులకు రాసిన పత్రిక, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదో అధ్యాయంలో పదమూడో వచనంలో రాయబడినటువంటి సంగతులు ఈ విధంగా ఉన్నాయి. సాధారణముగా మనుషులకు కలుగు శోధన తప్ప, శోధన కలుగుతుంది సాధారణమే, అది మనుషులైనటువంటి వారికి సాధారణంగా శోధనలు కలగటం అనేది సహజం. శోధన తప్ప మరి ఏది మీకు సంభవింపలేదు. దేవుడు నమ్మదగిన వాడు, మీరు సహించగలిగిన కన్ సహించగలిగినంత కంటే ఎక్కువగా ఆయన మిమ్మల్ని శోధింపబడనీయడు. అంతేకాదు, సహింపగలుగుటకు ఆయన శోధనతో కూడా తప్పించుకుని మార్గమును కలగచేయును. శోధించబడుతున్నటువంటి మనుషుడికు దానిలో నుంచి తొలగిపోయేటువంటి మార్గం ఒకటి ఉంటుంది. ఆ మార్గం ఏంటి అనేది మనుషుడు జాగ్రత్తగా ఆలోచించేయాలి. మనుషుడు స్నేహితుల చేత శోధించబడవచ్చు, స్నేహితుల రూపంలో ఏదో ఒక రకంగా ప్రేరేపించబడవచ్చు, స్వతహాగా ప్రేరేపించబడవచ్చు. తన కుటుంబంలో ఉన్నటువంటి వారి చేత అపవాది వారిని ప్రేరేపించి దైవ వ్యతిరేకంగా నడిపించేటువంటి ఆలోచనలు నేను కల్పించవచ్చు. ఎవరి వలన ఎవరి ద్వారా అపవాది నిన్ను దేవుని యొక్క మార్గం నుంచి తప్పించాలి అనేటువంటి ప్రయత్నాలు జరిగేస్తున్నాడో అది కనిపెట్టవలసిన అవసరం ఉంది. ప్రభువైన యేసు యెరూషలేమునకు వెళ్ళి యెరూషలేములో తను చనిపోవలసిన వాడినై ఉన్నానని తెలియచేసినప్పుడు అడ్డగించే ప్రయత్నం చేశాడు అపవాది అంట. మాట్లాడేది పేతురే, కానీ పరం ప్రభు అయిన యేసు ఏమన్నాడంటే, సాతానా వెనక్కి వెళ్ళిపో అని అన్నాడు. కాబట్టి మనుషులను మార్గం తప్పించటం, దేవుని చిత్తము జరగకోకుండా చేయటం.
ఏదైతే నీతి మార్గం ఉందో ఆ మార్గంలో మనుషులు నడవకోకుండా చేయటం అనేది అపవాది పనిగా పెట్టుకొని దాని నుంచి తొలగించడానికి మన ప్రక్కన ఎవరుంటే వారిని ఉపయోగించుకుంటాడు. ఒకవేళ స్నేహితుడా అయి ఉండొచ్చు, ఇంట్లో ఉన్నటువంటి మనుషులా అది అయి ఉండొచ్చు, లేదా నువ్వు అత్యంతంగా ఎరిగినటువంటి మనుషులా అది అయి ఉండొచ్చు. ఎలాగైనా సరే ఎవరిని ఉపయోగించుకుంటాడో ఉపయోగించాడు, శోధించేవాడు శోధించుకుంటా వస్తుంటాడు అన్నమాట. శోధనలో తప్పించుకునే మార్గం ఒకటి కలగజేస్తాడు దేవుడు. ఆ మార్గం ఏంటి అనేది చూడాలి. ఎలాగున శోధించబడినటువంటి మనుషులు శోధన సహించిన వాడైతే, శోధనకి నిలబడిన వాడైతే, నిలిచిన వాడైతే ఆ మనుషుడు ధన్యుడై ఉంటాడు, దానికి ప్రతిఫలం ఉంటుంది. కాబట్టి శోధించబడినప్పుడు శోధనలో పడిపోకోకుండా తను తను కాపాడుకునే మనుషులు ఉంటారు. ఆ మనుషుడు తప్పక తాను ధన్యుడై ఉంటాడు. తాను ఏదైతే వాగ్దానం పొందాడో దేవుని వలన, ప్రభు వలన ఆ వాగ్దానికి తాను హక్కుదారుడై ఉంటాడు. యాకోబు పత్రిక యాకోబు పత్రిక మొదటి అధ్యాయంలో పన్నెండవ వచనంలో రాయబడినటువంటి సంగతులు ఈ విధంగా ఉంటాయి. శోధన సహించువాడు ధన్యుడు. దాన్ని సహించాలో శోధన తాలిమి కలిగి ఓర్చుకోవాలి, జాగ్రత్తగా కనిపెట్టుకొని దాని నుంచి తొలగిపోవటానికి మార్గాలు ఎంచుకోవాలి. శోధనను సహించువాడు ధన్యుడు. అతడు శోధనకు నిలిచిన వాడై ప్రభు తన్ను ప్రేమించు వారికి వాగ్దానము చేసిన జీవ కిరీటము పొందును. కాబట్టి శోధన జయించిన వారికి కలుగు ప్రతిఫలము జీవ కిరీటం. శోధనలో పడిపోయేవారు జీవ కిరీటాన్ని పోగొట్టుకుంటున్నారనే కదా. అందువలన నువ్వు శోధించబడటం అనేది సాధారణం. శోధించబడితే శోధనలో నుండి తొలగిపోయేటువంటి మార్గం ఏదైతే చూపిస్తున్నాడో దేవుడు, నిలిచి చూడు. ఆ మార్గం ఏంటో నీకు తెలిసినప్పుడు దాన్ని సహించి ఆ మార్గంలో నుంచి తొలగిపోతే జీవకిరీటం పొందుకోవటం అనేది ఉంటుంది. అందువలన దేవుని యొక్క మార్గం నుంచి తొలగిపోకోకుండా శోధించబడితే శోధనని జయించేటువంటి శక్తిని పొందేలాగిన ప్రార్థనలో ప్రాధేయపడుతూ దేవుని మీద ఆధారపడుతూ శోధన నుంచి తప్పించుకునే మార్గాన్ని చూసుకొని జాగ్రత్తగా తొలగిపోయి వాగ్దానం చేయబడినటువంటి జీవకిరీటాన్ని పొందుకోవాలని మీకు మనవి చేస్తూ క్రైస్తవ జీవితాన్ని, విశ్వాసాన్ని జాగ్రత్తగా కొనసాగించండి.